చాలా ఈజీ అండ్ క్రిస్పీగా చాలా ఫాస్ట్గా మనం ఇలా హెల్దీ వేలో పుదీనా పకోడీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను మార్కెట్ నుంచి ఇలా ఫ్రెష్గా పుదీనా అయితే పట్టుకొచ్చానండి. దీన్ని ఇప్పుడు నేను ఇలా ఆకులు అనేది తెంచుకొని కడిగి నీట్గా క్లీన్ చేసుకుంటానండి. అలాగే దీన్ని కట్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకుంటాను. మనం ఏ బౌల్తో అయితే పుదీనా తీసుకుంటామో అదే బౌల్తో ఇక్కడ శనగపిండి కూడా తీసుకున్నాను. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, ఆనియన్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నేను ఇక్కడ ఎర్రపాటి బౌల్ అనేది తీసుకొని దీంట్లోకి శనగపిండి, అలాగే కట్ చేసుకున్న పుదీనా అనేది వేసుకుంటానండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలను కూడా అయితే వేసుకుంటున్నానండి. మనం ఉల్లిపాయ ముక్కలు కొన్నే వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఇలా వే ఆ పైన ఒక టేబుల్ స్పూన్ దీంట్లోకి వామ్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం లైట్గా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం మిక్స్ అయిన తర్వాత నేను ఇక్కడ కొంచెం వరిపిండి వేసుకుంటున్నానండి, రెండు టేబుల్ స్పూన్లు. ఇలా వరిపిండి వేసుకోవడం వల్ల మనకి పకోడీ అనేది కొంచెం క్రిస్పీగా వస్తాయి. సో పైనుంచి ఇలా కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకొని ఇలా చిలకరించుకుంటూ కొంచెం కొంచెం ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధానంగా కలుపుకుంటే సరిపోతుంది. ఆ పైన ఇక్కడ నేను కళాయి తీసుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకొని కొంచెం వేడైన తర్వాత మనం ఇలా పకోడీలా అయితే వేసుకోవాలండి. ఈ పకోడీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా అన్నిటినీ ఈ విధానంగా అయితే వేసుకొని మనం ఇలా కొంచెం కాలుతుండగా ఒకవైపు కాలిన తర్వాత ఇలా టర్న్ చేసుకొని మరోవైపు కూడా కాల్చుకోవాలి. ఈ విధానంగా కాలిన తర్వాత మనం ఇక్కడైతే తీసుకుందామండి. నేను ఇక్కడ ప్లేట్ మీద ఒక టిష్యూ పేపర్ అనేది వేసి ఇలా తీసుకుంటున్నాను. ఏమన్నా ఆయిల్ ఉంటే పీల్చేసుకుంటుంది కదా. ఇక్కడ నేను ఇలా మరో వాయిని కూడా వేసి తీసుకుంటానండి. అలాగే ఇలా క్రిస్పీ అండ్ టేస్టీగా అన్ని పకోడీలు అయితే రెడీ చేసుకుంటాను. పుదీనాని ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే పకోడీలు తింటారండి. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో అయితే తెలియ.